నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas యూట్యూబ్ Health ఛానల్కి మీకు స్వాగతం. ఇవాళ మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే యాంగ్జైటీ కానివ్వండి, డిప్రెషన్ కానివ్వండి, ఆందోళన కానివ్వండి, బాధగా ఉన్న డిప్రెషన్ అంటాం కదా, దీన్ని మందులు అవసరం లేకుండా మనం సొంతగా మేనేజ్ చేసుకోగలిగినటువంటి పద్ధతులు ఏమైనా ఉన్నాయా? దానికి మూడు సూత్రాలు చెప్తా. ఇంకోలాగా చెప్పాలంటే మానసిక ఆరోగ్యానికి మూడు సూత్రాలు అని చెప్పొచ్చు. సో ఈ మూడు సూత్రాలు చెప్పే ముందు పెరీటో ప్రిన్సిపల్ అని ఉంది. పెరీటో ప్రిన్సిపల్ అంటే సైకాలజీలో చెప్తారు. బేసికలీ మనకి వచ్చేటటువంటి రిజల్ట్స్లో ఎనభై శాతము మనం చేసేటటువంటి వెల్ మన మంచి అలవాట్లు మంచి అలవాట్లు ఇరవై శాతం రిజల్ట్స్ ఇస్తాయి. మిగతా ఎనభై శాతం రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇరవై శాతం మనం అలవాటు చేసుకున్నటువంటి మంచి అలవాట్ల వల్ల, మానసిక అలవాట్లు కోర్స్. సో మానసిక అలవాట్లే శారీరక అలవాట్లు అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్సర్సైజ్ ఉందనుకోండి, అది మనసులో ఉన్నటువంటి మాకు అలవాటు, ఆ అలవాటు వల్ల శరీరంతో ఎక్సర్సైజ్ చేస్తాం కదా, అలా అనమాట. సో ఇప్పుడు ఆ అలవాట్లు ఏమిటో, మూడు సూత్రాలు ఏంటో మనం తెలుసుకుందాం. మొదటి సూత్రం ఏంటంటే సన్లైట్కి ఎక్స్పోజర్. అంటే ఎక్కువ ఆందోళన ఉన్నా లేకపోతే డిప్రెషన్ ఉన్నా కూడా వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ తెలుస్తుంది. నిద్ర లేవంగానే ఎనర్జీ తక్కువ ఉంది అంటే అది ఒక డి మన డిప్రెషన్కి అది ఒక సంకేతం కావచ్చు. దానికి ఎర్లీ మార్నింగ్ లేచి పొద్దు పొద్దున్నే అంటే సూర్య ఉదయంలో లేచి సూర్యకిరణాలకి ఎక్స్పోజ్ అవ్వడం అనేది మంచి అలవాటు. సో ఎర్లీ మార్నింగ్ లేచి సూర్యుడి కనీసం ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అవ్వడం అనేది ఒక మంచి అలవాటు. మన బాడీ యొక్క సర్కేడియన్ రిథమ్ అంటారు. అంటే ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి లైఫ్ జీవం ఏదైతే ఉందో అది సూర్యుడితోటి లింక్ అయి ఉన్నది. అందుకనే కదా ఇప్పుడు ఎప్పుడైతే చీకటి పడిపోయిందో జంతువుల నుంచి మొత్తం జీవరాశి అంతా కూడా ఆటోమేటిక్గా నిద్రపోతున్నాయే. ఎందువల్ల? సూర్యరశ్మి లేదు కాబట్టి మీరు రెస్ట్ తీసుకోవచ్చు, మీరేం పనులు చేయక్కర్లేదు అనేటటువంటి నేచర్లో పెట్టినటువంటి ప్రోగ్రామ్ అది, ప్రకృతి ఇచ్చినటువంటి ప్రోగ్రామ్. సూర్యుడు రాగానే ప్రకృతి ఆన్ అవుతుంది, లైఫ్ ఆన్ అవుతుంది. సో that is the అదే ప్రిన్సిపల్ వాడుకుంటాం మనం. సో పొద్దున్నే లేచి మీరు కనుక సన్ రేస్కి ఎక్స్పోజ్ అయినట్లయితే మీకు మైండ్ ఉత్తేజం ఉత్తేజం అవుతుంది. ఇది ఏదో నేను కల్చర్ ద్వారా వచ్చినటువంటివో లేకపోతే దీన్ని మాట్లాడట్లా. ఫర్ దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఐసీయూ సిండ్రోమ్ అంటారు. ఐసీయూ సిండ్రోమ్ అంటే అర్థం ఏంటంటే ఎవరైతే ఐసీయూలో ఎక్కువ కాలం ఉంటారో ఐసీయూలో ఏమవుతుంది, మొత్తం అంతా విండోస్ అన్ని క్లోజ్ చేసి ఉంటారు, ఎప్పుడు లైట్లోనే ఉంటారు కదా, వాళ్ళకి పగలు రాత్రి కూడా తెలియదు. అలాంటి వాళ్ళలో ఐసీయూ సైకోసిస్ అని వస్తుంది. అంటే వాళ్ళకు రకమైన పిచ్చి పడుతుంది, వాళ్ళకి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంటారు. సో దానికి కారణం ఏంటి, ఐసీయూ సైకోసిస్ అంటారు. దాని ట్రీట్మెంట్ ఏమిటి, వాళ్ళని వీల్చైర్ మీద కూర్చోబెట్టి వాళ్ళని సన్ రేస్కి పొద్దున్న తీసుకెళ్ళి సూర్యుని చూపించడం, సన్ రేస్ని చూపించడం, ప్రకృతిని చూపించడం, అటు ఇటు చూపిస్తే వాళ్ళు మళ్ళీ నార్మల్ అవుతారు. సో దానికి అండర్లయింగ్ కాజ్ ఏమిటి, నేచర్కి ఎక్స్పోజ్ కాకపోవడము.
సో ఎర్లీ మార్నింగ్ లేవడం, ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్కి ఎక్స్పోజ్ కావడం కనీసం ఇరవై నిమిషాలు అనేటటువంటిది అది ఒక నమ్మకం కాదు, అది సైంటిఫికలీ ప్రూవెన్ ఒక నిజం, ఒక ట్రూత్. అది బేసికలీ రిలీజియన్తో సంబంధం ఉన్నప్పటికీ కూడా ఆదిత్య హృదయం చదువుతారు. ఆరోగ్యం కావాలంటే ఆదిత్య హృదయం చదవండి, మీకు ఏమైనా జబ్బులు ఉన్నాయా లేకపోతే ఈ సూర్యుడి మంత్రాన్ని తీసుకోండి, ఇలాంటివి చెప్తుంటారు గురువులు. సో దానికి కారణం, అండర్లైన్ కారణం ఇదే. Because మీకు మీ ఆరోగ్యానికి కారణం మీరు ఎక్స్పోజ్ అయినటువంటి మీ ఎర్లీ, అంటే అది పదకొండింటికి పదింటికి వెళ్ళామనుకోండి, అప్పుడు మీకు ఎండ ఎక్కువగా ఉండొచ్చు. ఎర్లీ మార్నింగ్ అయితే మీరు సన్ రైజ్కి ఎక్స్పోజ్ అయినా కూడా మీకు అది హానికరంగా ఉండదు, మీ చర్మానికి కానివ్వండి వీటికి కూడా. So early morning exposure to sunlight అనేటటువంటిది ముఖ్యం. సో మా ముత్తాత గారు ఉండేవారు, ఆయన తొంభై ఏడేళ్ళు బతికాడు ఆయన. సో పొద్దున్నే లేచి ఆయన నాలుగింటికి లేచేవాడు. నాలుగింటికి మిగతా కార్యక్రమాలు అయిన తర్వాత ఊరికే బయట కుర్చీ చేసుకుని కూర్చునేవాడు ఆయన. సో ఆయనతో పాటు మేము కూర్చునేవాడు, నాకు కారణం మాకు తెలియలే. సో అది పక్కన పెట్టి, but basically this is scientifically proven truth. కనీసం ఇరవై నిమిషాల పాటు మీరు ఎండలో ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైతే సూర్యోదయం అవుతుందో అప్పుడు మీరు కూర్చుంటే మీకు మైండ్ ఫ్రెష్ అవుతుంది, మైండ్లో ఉన్నటువంటి నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా పోతాయి. ఇక నెక్స్ట్ది, దీనికి కారణం ఒక స్టడీ చేశారు బ్రిటిష్ మెడికల్ జర్నల్, దాన్ని బిఎంజే అంటారు. ఇది జనరల్ మెడిసిన్ వాళ్ళు, మెడిసిన్ ఫ్యాకల్టీ అంతా సర్జికల్ కాకుండా మెడికల్ ఫ్యాకల్టీ ఉన్నటువంటి ఏ బ్రాంచెస్ అందరికీ కూడా ఇది చాలా కాలం ఒక వందేళ్లుగా ఉన్నటువంటి జర్నల్, బ్రిటిష్ మెడికల్ జర్నల్ తెలుస్తుంది, బ్రిటిష్ వాళ్ళు ఇచ్చింది. February fourteenth February twenty twenty four last year వాళ్ళు చాలా స్టడీస్ని క్రోడీకరించి ఒక స్టడీ చేశారు. అదేంటంటే దాన్ని మెటా అనాలిసిస్ అంటారు. అంటే స్టడీస్ ఉంటాయి, పద్నాలుగు స్టడీస్ని వాళ్ళు ఇంకా పైన అనాలిసిస్ చేస్తారు, వాటన్నిటిని అనలైజ్ చేస్తారు అని మెటా అనాలిసిస్ అంటారు. వీళ్ళు ఏమి అనాలిసిస్ చేశారు, ఏ ఏ అలవాట్ల వల్ల, ఏ ఏ సాధనాల వల్ల సహజ సిద్ధంగా మనం డిప్రెషన్ని బ్రేక్ చేసుకోగలము, మందులు అవసరం లేదు, మందులతో కూడా చేసుకోండి, ఏ ఏ అలవాట్ల వల్ల మనం డిప్రెషన్ బ్రేక్ చేసుకోగలం అనేటటువంటి స్టడీ చేశారు. పద్నాలుగు వేల నూట డెబ్భై పేషెంట్లని మొత్తం ఈ అనాలిసిస్లో వాళ్ళు భాగంగా చూశారు. So effect of exercise on depression, దాంట్లో బెస్ట్ ఇంటర్వెన్షన్ ఏంటో తెలుసా? మందులు కాదు, best intervention dancing. So dance చేస్తుంటే వాళ్ళకి వాళ్ళ మైండ్లో ఉన్నటువంటి యాంగ్జైటీ, ఆందోళన, బాధ, భయము ఇవన్నీ కూడా పోవడం వాళ్ళు గమనించారు. సో మానసిక రుగ్మతలు పోవడానికి, మానసిక ఆరోగ్యానికి, ఉల్లాసానికి మొదటి ట్రీట్మెంట్ డ్యాన్సింగ్. నాకు డ్యాన్స్ రాదండి, మీకు డ్యాన్స్ చేయడం నేర్చుకోవడానికో మీకు ఏమైనా ఉన్నట్లయితే నెక్స్ట్ సెకండ్ స్టెప్ ఉన్నది, అది వాకింగ్, జాగింగ్. నా ఎర్లీ మార్నింగ్ అన్నాం కదా, ఎర్లీ మార్నింగ్ లేచి నడవడం ద్వారా, మరి ఎప్పుడో అప్పుడు నడవ, మార్నింగ్ మీకు ఖాళీ లేదు, సో పొద్దున్న ఖాళీ లేకపోతే మధ్యాహ్నం, మధ్యాహ్నం ఖాళీ లేకపోతే రాత్రి, రాత్రి లేకపోతే అర్ధరాత్రి, ఎప్పుడో అప్పుడు మీరు నడవడం ద్వారా మీ మైండ్లో ఉన్నటువంటి దాన్ని మీరు రిలాక్స్ చేస్తారు. మైండ్లో ఉన్న నెగిటివ్ థాట్స్ మీరు పోగొట్టారు. ఇది scientifically proven truth. First dance, రెండవది రన్, వాకింగ్, రన్నింగ్, జాగింగ్, ఇట్లాంటిది సెకండ్ పాయింట్. అంటే ఏది ఎఫ ఇన్ ఎఫెక్టివ్నెస్, ఏది బాగా పనిచేస్తుంది సెకండ్ది ఏమిటి. ఇకపోతే మూడోది ఏమిటి, ఒక రకమైనటువంటి మెంటల్ ఎక్సర్సైజెస్ చెప్తారు, దాన్ని సైకోథెరపీ అంటారు. ఈ సైకోథెరపీ అంటే మందులు అవసరం లేకుండా లేదా మందులు తగ్గించుకుంటూ పోతున్నప్పుడు మీరు సైకోథెరపిస్ట్ని కలవండి, సైకాలజిస్ట్ని కలవండి, వాళ్ళు మీకు కొన్ని ఎక్సర్సైజెస్ లాంటివి నేర్పుతారు అని చెప్తూ ఉంటాం. అది థర్డ్ ఎఫెక్టివే. సో అవి వాళ్ళు కొన్ని చెప్పినవి గ్రౌండింగ్ ఎక్సర్సైజెస్ అంటారు, నేర్చుకుంటే దానికంటే బెటర్ ఉన్నాయి. అవేమిటి వాకింగ్, రన్నింగ్, అంతకంటే బెటర్ అయితే డ్యాన్సింగ్. సరే, ఈ బిహేవియరల్ థెరపీ తర్వాత యోగా నేర్చుకోవడం, దాని తర్వాత మందులు, అది కూడా ఇన్ కాంబినేషన్ విత్ ఎక్సర్సైజ్, అది ఐదో మోస్ట్ ఎఫెక్టివ్. దానికంటే నాలుగు ముందేవైతే ఉన్నాయో దేంట్లో కూడా మందులు లేవు సుమా. మీ యొక్క మనసుని ఉల్లాసంగా ఉంచుకోవడానికి, ఉత్తేజపరుచుకోవడానికి కూడా బెస్ట్ ట్రీట్మెంట్లు first dancing, next walking, running, తర్వాత మెంటల్ ఎక్సర్సైజెస్, బిహేవియరల్ థెరపీ, తర్వాత అది కూడా యోగా, అప్పుడు మందులు ఇన్ కాంబినేషన్ విత్ ఎక్సర్సైజ్ అనేటువంటి ఈ స్టడీలో ఈ స్టడీలో తెలిసింది, మెటా అనాలిసిస్లో తెలిసింది. ఇది మతం కాదు, కల్చరల్ ప్రోగ్రామింగ్ అంతకంటే కాదు. ఇది రెండో పాయింట్ మాత్రమే. సో మార్నింగ్ సన్, తర్వాత రెండో పాయింట్ మార్నింగ్ వాకింగ్, ఈ రెండు కూడా మొదటి రెండు సూత్రాలు. మూడో మంచి సూత్రం ఏంటంటే మనం మన కష్టాల్ని ఇంకొకటి చెప్పుకోవడం. అంటే ఇప్పుడు మైండ్ ఎలా ఉంటుందంటే రోజంతా కూడా మంచిని అక్యుములేట్ చేయదు. మంచిని ఇరవై శాతం చేస్తే ఎనభై శాతము మన నెగిటివ్ పాయింట్స్ అన్నీ కూడా మైండ్లో అలా ఆ టేప్ మీద రికార్డ్ చేయబడి ఉంటాయి. సో నెక్స్ట్ రోజు పొద్దున్న కలలు కూడా అవే వస్తుంటాయి, అవే కలలు వస్తుంటాయి అర్ధరాత్రి కూడా. పొద్దున్న లేవంగానే నిన్న జరిగినటువంటి వాటి గురించి మన మైండ్ మనకి నువ్వు అట్లా చేసావు, నువ్వు ఇట్లా చేసావు అని చెప్పేసి ఒక నెగిటివ్ కామెంటరీయే ఇస్తూ ఉంటుంది బేసికలీ. సో ఇప్పుడు చూడండి, వాట్సాప్లో మెసేజ్లు ఒక వెయ్యి మెసేజ్లు, లేకపోతే మెయిల్లో ఒక రెండు వేల మెసేజ్లు వచ్చాయనుకోండి, మెయిల్ స్లో అయిపోతుంది, ఫోన్ స్లో అయిపోతుంది. ఫోన్ స్లో అయిపోతే ఏం చేయాలి? మనకున్నటువంటి చెత్త ఫోటోలు, మనకున్నటువంటి చెత్త మెయిల్స్, అలాగే వాట్సాప్లో మెసేజ్లు ఇవన్నీ తీసి పారేస్తే వాట్సాప్ ఫాస్ట్ అవుతుంది. ఇంటెలిజెన్స్ కదా. అలాగే మైండ్ కూడా, మైండ్లో ఉన్నటువంటి చెత్త అంతా మీరు వేస్ట్ బిన్ బాస్కెట్లో మీరు డిలీట్ చేయగలిగితే మైండ్ స్పీడ్ అవుతుంది. నెక్స్ట్ రోజుకి అది చురుగ్గా పనిచేయగల శక్తి సంపాదిస్తుంది. ఇప్పుడు మైండ్లో ఉన్నదాన్ని డిలీట్ చేయడం ఎట్లా? ఒకటి, ఇంతకుముందు చేసినవే. ఒక గట్టిగా మీరు ఎక్సర్సైజ్ చేశారనుకోండి, మార్నింగ్ రన్నింగ్ చేశారనుకోండి, అప్పుడు మీకు వీటి గురించి ఆలోచించేందుకు మైండ్కి ఎనర్జీ ఎక్కడిది? మైండ్ ఉన్నదంతా ఆటోమేటిక్గా బ్రెయిన్లోంచి మైండ్ లా శరీరం లాగేసింది. సో ఫ్రెష్గా ఉంటారు. మూడోది, ఇప్పుడు మనం అనుకున్న పాయింట్ ఏంటంటే దాన్ని ఎలాగ డంప్ చేయడం అంటే ఇంకొక మనిషి చెప్పుకోవడం.
ఇంకొక మనిషికి మన కష్టాలు చెప్పుకుంటే వాడు వినడు, వాడి కష్టాలు వాడుకున్నాయి కదా. ఇంకొకరి మనిషి కష్టాలు వినేంత ఓపిక, ప్రేమ ఇంకొకరికి ఉండదు. సో అది తీసేద్దాం. నెక్స్ట్ సై సైకాట్రీలో అంటే నిజంగా సైకాట్రీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఏం చెప్తారంటే, వాళ్ళ సైకాట్రిక్ డాక్టర్స్ ఒక పుస్తకం పెట్టుకుని నీకున్నవన్నీ రాసుకోవయ్యా అని చెప్తారు. నీ కష్టాలు, నెగిటివ్ పాయింట్స్ అన్నీ రాసుకుని నెక్స్ట్ కన్సల్టేషన్ వచ్చి ఆ పుస్తకం పట్టుకుని రా అని చెప్తారు. ఆ పుస్తకంలో అన్నీ చదువుతారు వాళ్ళు. ఎందుకు? అది డిలీషన్, చెత్త బ్రెయిన్లో పేరుకుని పోయిన చెత్త అంతా మనం డిలీట్ చేస్తున్నాం. అలాగ పుస్తకంలో రాసుకోవడం ఒకటి. మనకి టైం ఉండదు, మనం పనుల్లో ఉంటాం, కూర్చుని పుస్తకం అంతా రాయడానికి మనకి టైం లేకపోవచ్చు. ఎదురుగుండా ఏదో ఫోటో పెట్టుకుని ఆ ఫోటోతో మీ కష్టాలన్నీ చెప్పుకోవడం, ఇది మతానికి సంబంధించింది కాదు. ఏ మతంలో మీ మీ ఇష్టదేవతలు ఎవరెవరైతే ఉన్నారో, ఏ ఇష్టదేవత అయినా సరే ఆ దేవత ఫోటో మీ ముందు పెట్టుకుని, దేవుడు దేవత మీకు ఇష్టమైనది ఎవరో ఒకరు, లేకపోతే మీ మీ పిల్లల ఫోటోలు, మీ తల్లిదండ్రుల ఫోటోలు, మీ గురువుల ఫోటోలు, మీ టీచర్లు ఏదో ఒక ఫోటోతోటి మీ కష్టాలు చెప్పుకోండి. మీ కష్టాలు చెప్పుకోవడం ద్వారా మీ కష్టాల్లో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా మీరు డిలీట్ చేస్తున్నారు బ్రెయిన్లోంచి. సో ఇంకొకరికి మీ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడం, ఇమాజినరీ కావచ్చు, రియల్ కావచ్చు. రియల్ కష్టం కాబట్టి ఇమాజినరీ అని చెప్పారు. ఆ దేవుడితో, ఆ దేవతతో మీకు కనుక స్ట్రాంగ్ రిలేషన్ ఉన్నట్లయితే డిలీషన్ ఏదైతే ఉందో అది ఫాస్ట్గా అవుతుంది. మీకు ఒక స్ట్రాంగ్ బాండ్ ఏర్పడుతుంది, ఒక సెక్యూరిటీ ఏర్పడుతుంది. ఇది సైకాలజీ. మతానికి స్పిరిచువాలిటీకి ఉన్నటువంటి సైకాలజీ ఏంటంటే సెక్యూరిటీ. మీకున్న కష్టాలు చెప్పుకోవడం ద్వారా మైండ్లో ఉన్న డిలీట్ అవుతుంది, మీ మీకు ఆ దేవత వాళ్ళు మిమ్మల్ని కాపాడుతారు అనేటట్టు ఒక సెక్యూరిటీ వస్తుంది. ప్లస్ ఇది ఒక psychiatric principle, psychology principle basically. దీన్ని జర్నలింగ్ అంటారు. జర్నలింగ్ అంటే ఇది అన్నీ చెప్పినంత జర్నలింగ్. సో పొద్దున్నే మీరు నిన్న అలా చేసా, నేను అలా చేసుంటే బాగుండేది, ఇవాళ అలా మాట్లాడుతూ ఉండంగానే మీ బ్రెయిన్లో ఉన్న చెత్త డిలీట్ అవుతుంది కాకుండా మీ సొల్యూషన్స్ ఆటోమేటిక్గా బ్రెయిన్ ఇచ్చేస్తుంది, మీకు ఆటోమేటిక్గా స్ఫురిస్తాయి అవి. సో ఈ జర్నలింగ్ అనేది చాలా చాలా ఉపయోగకరం. ఇది సైకాట్రికల్లీ ప్రూవెన్ ఫ్యాక్ట్. సో ఎప్పుడైతే మీరు దాన్ని చెప్తున్నారో, మీరు వోకలైజ్ చేస్తున్నారో, అట్లీస్ట్ మెంటల్గా మీరు చేయాలి, ఎప్పుడైతే వాళ్ళు చెప్తున్నారో ఆ ఫోటోకి ఆ సో అది డిలీట్ అవడంతో మీ ప్రాబ్లమ్ సొల్యూషన్స్ అన్నిటి కూడా ఆటోమేటిక్గా మీకు, ఎందుకంటే మైండ్ పక్కకు తోసేస్తుంది తప్ప దాని గురించి ఆలోచించదు. ఎప్పుడైతే మీరు దాన్ని ఇంకొకసారి పరిశీలించారో ఆటోమేటిక్గా మీ మైండే మీకు ఆ దేవత ఇచ్చింది మీరు అనుకోవచ్చు గాక, బట్ మీ మైండ్లోని మీకు ఆ సొల్యూషన్స్ అన్నీ కూడా స్ఫురించేస్తాయి. సో ఇవి ఆరోగ్యకరమైన మానసిక స్థితికి, మానసిక సంతులతకు ఈ మూడు సూత్రాలు. పొద్దున్నే సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అవ్వడం, మార్నింగ్ కానీ ఎప్పుడో అప్పుడు వాక్ చేయడం, మార్నింగ్ వాక్ ఇంకా బెటరు. మార్నింగ్ కుదరకపోతే ఎప్పుడైనా సరే మీరు కనీసం నలభై నలభై ఐదు నిమిషాల పాటు నడవడము. మూడవది జర్నలింగ్, అంటే ఇంకొకరితో ఇంకొక పటంతోనో లేకపోతే మీ ఇమాజినరీ ఫ్రెండ్తోనో, మీ మనుషులు ఉంటే మనుషులతోనో మీ కష్టాలు మీరు చెప్పుకుండడం. రోజు చెప్పాలంటే వాళ్ళకే బోర్ కాబట్టి మీరు మనసులో మీదంతా ఇంకొకరికి చెప్పుకోవడం ద్వారా మీరు డిలీట్ అవుతుంది. సో ఇవి అండి మానసిక ఆరోగ్యానికి మూడు సూత్రాలు. I think ఈ వీడియో ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. ఉపయోగపడినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. Movva Srinivas ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.